మహాభారతం ముగిసిన తర్వాత గాంధారిగారు చాలా పెద్ద నష్టాన్ని ఎదుర్కొన్నారు. యుద్ధంలో తన కుమారులంతా చనిపోవడం వల్ల ఆమె మనసు తట్టుకోలేకపోయింది. ఆమె నమ్మింది, శ్రీకృష్ణుడు తన దివ్యశక్తులతో యుద్ధాన్ని ఆపవచ్చేది. కాని ఆయన అలా చేయలేదు. ఆ బాధతో గాంధారి శ్రీకృష్ణుడిని శపించింది. ఇంకా 36 సంవత్సరాల తర్వాత నీవు, నీ యదువంశం మొత్తం పరస్పరంగా ఒకరినొకరు చంపుకుంటారు. ద్వారక నగరం సముద్రంలో మునిగిపోతుంది. సంవత్సరాలు గడిచిపోయాయి. 36 ఏళ్ల తర్వాత ఆ శాపం నెరవేరడం మొదలయ్యింది. యదువంశంలో చిన్న చిన్న గొడవలు మొదలై పెద్ద పెద్ద ఘర్షణలకు దారితీశాయి. వారు ఒకరినొకరు చంపుకోవడం మొదలుపెట్టారు. ఆ విధంగా ద్వారక నగరం పూర్తిగా నాశనమే చివరికి సముద్రంలో మునిగిపోయింది. ఒకరోజు శ్రీకృష్ణుడు ఓ చెట్టు కింద నదీ తీరంలో విశ్రాంతిగా పడుకున్నాడు. అదే సమయంలో జరా అనే వేటగాడు అక్కడికి వచ్చాడు. కృష్ణుడి పాదం ఎర్రగా మెరుస్తూ ఉండటంతో దాన్ని జింక అని అనుకుని బాణం వేశాడు. ఆ బాణం శ్రీకృష్ణుడి పాదాన్ని గాయపరిచింది. దగ్గరకు వచ్చి చూసిన తర్వాత వేటగాడికి నిజం తెలిసింది. అతను గాయపరిచినది జింక కాదు, సాక్షాత్తు భగవంతుడే. అతడు బాధతో విలపించాడు. ఓ దేవా, ఇది తెలియక చేసిన తప్పు. నన్ను క్షమించండి. ఇదొక పెద్ద పాపం. అప్పుడు శ్రీకృష్ణుడు ఓ తీయని చిరునవ్వుతో చెప్పారు, నీది పాపం కాదు. త్రేతాయుగంలో నువ్వు వాలివి. అప్పుడు నేను రాముడిగా నిన్ను చెట్టు వెనుక నుంచి బాణంతో చంపాను. అది ధర్మానికి వ్యతిరేకం. ఈ జన్మలో నీవు నన్ను చంపటం అది ఆ కర్మఫలం. నీకు పాపం కాదు. అలా అన్న తర్వాత శ్రీకృష్ణుడు ఈ లోకాన్ని వీడాడు. వేటగాడు జరా వెంటనే అర్జునుని వద్దకు వెళ్లి అన్నీ వివరించాడు. అర్జునుడు బాధతో శ్రీకృష్ణుడి అంత్యక్రియలు నిర్వహించాడు. శ్రీకృష్ణుడి శరీరం పూర్తిగా బూడిద అయిపోయింది. కాని ఆయన గుండె మాత్రం దివ్యంగా, సజీవంగా మిగిలిపోయింది. అర్జునుడు ఆ గుండెను ఓ తడి చెక్క ముక్కపై పెట్టి నదిలో వదిలాడు. ఆ గుండె ప్రవాహంలో తేలుతూ తేలుతూ ఒడిశా రాష్ట్రంలోని మహానది తీరానికి చేరింది. అక్కడ సబర అనే గిరిజన తెగ ఉండేది. ఆ తెగకు నాయకుడు బిశ్వబాసు. ఆ గుండె దివ్యకాంతితో వెలుగుతుండటాన్ని చూసి ఆయన దాని పవిత్రతను గుర్తించి దానిని నీలమాధవుడు రూపంలో ఓ గుప్తగుహలో పూజించడం ప్రారంభించాడు. ఈ విషయం గిరిజనులలో తప్ప మరెవ్వరికీ తెలియదు. ఇంతలో అవంతి రాజ్యంలో ఇంద్రద్యుమ్నుడు అనే ఓ భక్తుడైన రాజు ఉండేవాడు. ఆయనకు శ్రీమహావిష్ణువు మీద అపారమైన భక్తి. దేవుని దివ్యమూర్తిని దర్శించాలన్న తపనతో ఉండేవాడు. ఒకరోజు ఓ యాత్రికుడు రాజుగారిని కలిశాడు.
మహారాజా, ఒడిషాలో నీలమాధవుడు అనే రూపంలో భగవంతుడిని గిరిజనులు గుప్తంగా పూజిస్తున్నారు. రాజు ఆనందపడి తన పూజారి విద్యాపతికి ఆదేశించాడు. వెళ్లి ఆ నీలమాధవుని స్థలాన్ని కనుగొనాలి. విద్యాపతి ఒడిషా బయలుదేరాడు. అక్కడి అడవుల్లోకి వెళ్లి బిశ్వబాసుని కలిశాడు. విద్యాపతి నీలమాధవుని దర్శనానికన్నా అనుమతిని అడిగాడు. కాని బిశ్వబాసు నిరాకరించాడు. అంతలో విద్యాపతికి బిశ్వబాసు కుమార్తె లలితతో ప్రేమ కలిగి వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత విద్యాపతి తన భార్య లలితతో ఇలా అన్నాడు. నీ నాన్నగారిని అడుగు. ఒకసారి నీలమాధవుని దర్శనానికి అవకాశం ఇప్పించు. లలిత తన తండ్రిని అడిగింది. తండ్రి ఒప్పుకున్నాడు. కాని ఒక షరతుతో. విద్యాపతి కన్ను కప్పుకుని రావాలి. విద్యాపతి అంగీకరించి ఆ దారిలో పట్టు రావడానికి చిట్కా వేశాడు. చిన్న చిన్న ఆవాల విత్తనాలు, మస్టర్డ్ సీడ్స్ దారి పొడవునా వేసుకుంటూ వెళ్లాడు. ఆ గుప్తగుహలో నీలమాధవుని దర్శించి ఆయన మంత్రముగ్ధుడయ్యాడు. తిరిగి వచ్చి రాజుగారికి అన్నీ వివరించాడు. కొన్ని నెలల తర్వాత ఆ విత్తనాలు మొలకలుగా మొలచి మొక్కలుగా మారాయి. రాజు ఆ మొక్కలను అనుసరించి గుహకు చేరాడు. కాని అప్పటికే నీలమాధవుడు అక్కడ లేకపోయాడు. రాత్రి రాజుగారికి స్వప్నంలో భగవంతుడు దర్శించి ఇలా అన్నాడు. నాకు ఈ లోకంలో నీలమాధవుడిగా దర్శనమివ్వడం సాధ్యం కాదు. కాని సముద్రతీరానికి వెళ్ళు. అక్కడ ఓ పెద్ద ఎర్రటి దివ్య పరిమళం ఉండే చెక్కదండు తేలుతూ వస్తుంది. దానిమీద శంఖ, చక్ర, గద, పద్మ గుర్తులు ఉంటాయి. ఆ చెక్కతో 3 విగ్రహాలు తయారు చేయించు. నేను, నా సోదరి, నా సోదరుడి రూపాల్లో. రాజుగారు పూరి సముద్రతీరానికి వెళ్లి నిజంగా అలా తేలుతూ వచ్చిన చెక్కదండును కనుగొన్నారు. కాని ఎంత ప్రయత్నించినా ఆ చెక్కను ఎవ్వరూ చెక్కలేకపోయారు. ఆ సమయంలో భగవంతుడు మరోసారి స్వప్నంలో దర్శించి చెప్పారు. విశ్వకర్ముడిని పూజించు. ఆయనే ఈ విగ్రహాలను చెక్కగలడు. విశ్వకర్ముడు ఓ ముసలి శిల్పిగా వచ్చి చెప్పాడు. 21 రోజులు పూర్తయ్యే వరకు తలుపు తెరవకూడదు. ఒక్కసారైనా తలుపు తెరిస్తే నేను విగ్రహాలు అర్ధంతరంగా వదిలేసి వెళ్ళిపోతాను. రాజుగారు అంగీకరించారు. రోజులు గడుస్తున్నాయి. చెక్క చప్పుళ్లు వస్తూనే ఉన్నాయి. కాని 15వ రోజు తర్వాత శబ్దం మానిపోయింది. రాణిగారు భయంతో అన్నది. అందరూ మౌనంగా ఉన్నారు. బహుశా శిల్పి ఆకలితో మరణించి ఉండొచ్చు. తలుపు తీయాలి. రాజుగారు మొదట ఒప్పుకోలేకపోయినా చివరకు తలుపు తెరిపించారు. తలుపు తీసేసరికి విశ్వకర్ముడు కనిపించలేదు. అక్కడ 3 అర్ధంగా చెక్కిన విగ్రహాలు మాత్రమే ఉండిపోయాయి. అయినా కూడా రాజుగారు ఆ విగ్రహాలను సమీపంలో చూసినప్పుడు గుండె మ్రోగుతున్న శబ్దం వినిపించింది. అప్పుడు తెలుసుకున్నాడు, శ్రీకృష్ణుడి గుండె ఆ విగ్రహాల్లో జీవించి ఉంది. అదే రోజు ఆ మూడు విగ్రహాలను శ్రీ జగన్నాథుడు, సుభద్రమ్మ, బాలరాముడు అనే పేర్లతో పూరిలో ప్రతిష్ఠించారు. శ్రీ జగన్నాథుడు ప్రపంచంలో జీవితంగా ఉన్న ఏకైక దేవుడు. ఆయన మన మాట వింటాడు, మన భావాలను అర్థం చేసుకుంటాడు, మన కోరికలను తీర్చే దైవం. ఇప్పటికీ ఆ జగన్నాథుని ఆలయంలో చింతకాయలుగా ఉన్న ఆ విగ్రహాల గుండెల్లో శ్రీకృష్ణుడి జీవం ఉందంటారు పెద్దలు. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్రలో ఆ స్వామివారిని బలరాముడు, సుభద్రమ్మతో కలిసి మూడు వేర్వేరు రథాల్లో ఊరేగిస్తారు. అక్కడ ఓ ప్రత్యేక విశేషముంది. ఈ రథయాత్ర సమయంలో ఆ దేవుడిని కలసినవారు సకల పాపాల నుంచి విముక్తులవుతారు అని విశ్వాసం. ఆ ఊరేగింపు చూసేవారికి మరలా మానవ జన్మరావు అని పెద్దలు చెప్తారు. జగన్నాథుని గర్భగుడిలో ప్రధానంగా మూడు విశేషాలు మనం చూడవచ్చు. విగ్రహాలకి చేతులు, కాళ్లు పూర్తిగా లేవు. ఎందుకంటే ఆ చెక్కను పూర్తి చేయకముందే తలుపు తెరిచేశారు కాబట్టి. విగ్రహాలను ప్రతి 12-19 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మార్చే సంప్రదాయం ఉంది. ఈ కార్యక్రమాన్ని నబకలేబర అంటారు. ఈ ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే మహాప్రసాదం లో భగవంతుని ఉనికి ఉంటుందని నమ్మకం ఉంది. అందుకే ఈ మహాప్రసాదాన్ని ఆ దేవుడిని దర్శించని వారికి పంపించేస్తారు. మరొక రహస్యం, ద్వారక మునిగిన కథ. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. జగన్నాథుని కథలో ద్వారక ఎందుకు వచ్చింది? జగన్నాథుని చెక్కదండును తీసుకొచ్చిన సముద్ర తీరమే ద్వారక నగరం మునిగిన సముద్రాన ఉండే ప్రాంతం. పెద్దలు చెబుతారు, ఆ చెక్కదండులో శ్రీకృష్ణుడి గుండె మాత్రమే కాదు, ఆయన ఆత్మ కూడా ఉండే అవకాశం ఉంది. ఈ అనుభవాన్ని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు నిజంగా ఫీలవుతారు. అక్కడి శాంతం, అక్కడి నిశ్శబ్దం, అక్కడి పవిత్రత అన్నీ కలిస్తే మనసంతా నిమ్మలంగా మారిపోతుంది. భక్తులు ఎందుకు జగన్నాథుని పట్ల అంత భక్తితో ఉంటారు? ఎందుకంటే ఆ దేవుడు మాట్లాడతాడు అని నమ్మకం ఉంది. ఎవరినైనా తల్లి దీవించగలదే కాని జగన్నాథుడు తండ్రిలా సానుభూతితో, మార్గదర్శకత్వంతో ఉంటాడంటారు. ఆయన దర్శనం పొందిన వారికి అతిలోక ఆనందం లభిస్తుంది. ముందు ఎపిసోడ్లో చూద్దాం జగన్నాథుని రథయాత్రలో జరిగే అసాధారణ సంఘటనలు. ఎందుకు రథం ఒక్కసారి కూడా మొదటి ప్రయత్నంలో కదలదు? రథాన్ని లాగినవారు ఎందుకు ఫిట్నెస్లో ఉండకపోయినా బలంగా మారిపోతారు? ఆ ఊరేగింపు సమయంలో ఏ శక్తి పనిచేస్తోంది? ఈ కథ మీ మనసుకు హత్తుకుంటే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి, కామెంట్లో చెప్పండి, మీరు జగన్నాథుని దర్శించారా? ఏం అనుభూతి? మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం ఇప్పుడే Inspiring Tales by Ram channel subscribe చేయండి.